ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు. క్రీస్తు యొక్క సిద్ధాంతం ఆరవ భాగం. ఈ ఆరవ భాగంలో క్రీస్తు యొక్క ప్రాయశ్చిత్తం గురించి మనము నేర్చుకుందాం. క్రీస్తు యొక్క ప్రాయశ్చిత్తం అనేది క్రైస్తవ వేదాంత శాస్త్రంలో ప్రధానమైన సిద్ధాంతం. ఇది యేసు మరణము మరియు పునరుత్థానము మానవాళిని దేవునితో పునరుద్ధరించే ప్రక్రియను సూచిస్తుంది. క్రీస్తు త్యాగం పాపం యొక్క సమస్యను ఎలా పరిష్కరిస్తుంది మరియు దేవుడు మరియు మానవుల మధ్య విచ్ఛిన్నమైన సంబంధాన్ని ఎలా పునరుద్ధరిస్తుందో వివరించే వివిధ అంశాలు మరియు సిద్ధాంతాలను ఈ భావన కలిగి ఉంటుంది. క్రీస్తు యొక్క ప్రాయశ్చిత్తం యొక్క విస్తృత విస్తృతమైన వీక్షణ ఇక్కడ ఉంది. మొదటగా బైబిల్ ఫౌండేషన్. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయం ఐదవ వచనంలో, అయితే మన అతిక్రమణల కోసం అతను పొడిచబడబడ్డాడు, మన దోషాల కోసం అతను నలిగిపోయాడు, మనకు శాంతిని కలిగించే శిక్ష అతని మీద ఉంది మరియు అతని గాయాల ద్వారా మనం స్వస్థత పొందాము. ఈ పాత నిబంధన ప్రవచనం చాలామంది పాపాలను భరించే బాధాకరమైన సేవకుడిని వివరిస్తుంది. క్రీస్తు యొక్క ప్రాయశ్చిత్తం యొక్క వికారమైన స్వభావాన్ని అర్థం చేసుకోవడానికి పునాదిని అందిస్తుంది. యోహాను సువార్త మూడు పదహారులో దేవుడు ప్రపంచాన్ని ఎంతగానో ప్రేమించాడు, అతను తన ఏకైక కుమారుడిని ఇచ్చాడు. అతనిని విశ్వసించే ప్రతి ఒక్కరూ నశించరు, కానీ శాశ్వత జీవితాన్ని పొందుతారు. విశ్వాసులకు శాశ్వత జీవితాన్ని తీసుకురావడానికి ఉద్దేశించిన దైవిక ప్రేమ చర్యగా యేసు మిషన్ యొక్క త్యాగ స్వభావాన్ని ఈ పద్యం నొక్కి చెబుతుంది. రోమాపత్రిక మూడో అధ్యాయం ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వచనాలు మనం గమనిస్తే, మరియు క్రీస్తు యేసు ద్వారా వచ్చిన విమోచన ద్వారా అతని కృపచేత అందరూ ఉచితంగా నీతిమంతులుగా తీర్చబడ్డారు. దేవుడు తన రక్తాన్ని చిందించడం ద్వారా క్రీస్తును ప్రాయశ్చిత్త బలిగా సమర్పించాడు. విశ్వాసం ద్వారా స్వీకరించబడాలి. యేసు త్యాగం విమోచన మరియు సమర్థన సాధనంగా పనిచేస్తుందని పౌలు వివరించాడు. అతని రక్తం ద్వారా ప్రాయశ్చిత్తం అవసరం. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం ప్రకారంగా వాస్తవానికి దాదాపు ప్రతిదీ రక్తంతో శుద్ధి చేయబడాలని చట్టం కోరుతుంది మరియు రక్తం చిందించకుండా క్షమాపణ ఉండదు. ఈ ప్రకరణం పాప క్షమాపణ కోసం రక్తపాతం యొక్క ఆవశ్యకతను హైలైట్ చేస్తుంది. ఇది క్రీస్తు త్యాగంలో నెరవేరిన పాత నిబంధన బలి విధానాన్ని ప్రతిబింబిస్తుంది. రెండవదిగా ప్రాయశ్చిత్తం యొక్క ముఖ్య సిద్ధాంతాలు. దీనిలో ప్రతి దానిలో మనము నిర్వచనము, బైబిల్ ఆధారము, వివరణను కూడా చూడవచ్చు. దీంట్లో ప్రత్యామ్నాయ ప్రాయశ్చిత్తం నిర్వచనం: క్రీస్తు పాపుల స్థానములో మరణించాడు. మానవత్వం కారణంగా జరిగిన పాపానికి శిక్షను భరించాడు. బైబిల్ ఆధారంగా యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయం ఆరో వచనము, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనము. వివరణ: ఈ సిద్ధాంతం యేసు మరణం మానవ పాపాలకు శిక్షను స్వీకరించడం ద్వారా దేవుని న్యాయాన్ని సంతృప్తిపరుస్తుంది, పాపుల క్షమాపణను అనుమతిస్తుంది. క్రిస్టస్ విక్టరీ విక్టర్ నిర్వచనం: యేసు మరణం మరియు పునరుత్థానం పాపం, మరణం మరియు సాతానుతో సహా చెడు శక్తులను ఓడించాయి. బైబిల్ ఆధారంగా హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పద్నాలుగు నుంచి పదహైదు వచనాలు, కొలస్సీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదహైదో వచనము. వివరణ: ఈ సిద్ధాంతం మంచి మరియు చెడుల మధ్య విశ్వ పోరాటాన్ని నొక్కి చెబుతుంది. ఈ శక్తులపై క్రీస్తు సాధించిన విజయాన్ని ప్రాయశ్చిత్తానికి కేంద్రంగా చిత్రీకరిస్తుంది. నైతిక ప్రభావ సిద్ధాంతం నిర్వచనం: క్రీస్తు త్యాగం మానవులను పాపము నుండి దూరం చేసి దేవుని చిత్తానికి అనుగుణంగా జీవించేలా ప్రేరేపించే నైతిక ఉదాహరణగా పనిచేస్తుంది. బైబిల్ ఆధారంగా యోహాను పదహైదో అధ్యాయం పదమూడవ వచనము. వివరణ: ఈ దృక్పథం క్రీస్తు ప్రేమ మరియు త్యాగం యొక్క పరివర్తన శక్తిపై దృష్టి పెడుతుంది. విశ్వాసులను అతని ఉదాహరణను అనుసరించమని ప్రోత్సహిస్తుంది. విమోచన సిద్ధాంతం నిర్వచనం: యేసు మరణము, పాపము మరియు సాతాను బానిసత్వం నుండి మానవాళిని విడిపించడానికి చెల్లించిన విమోచన క్రయధనంగా పనిచేస్తుంది. బైబిల్ ఆధారంగా మార్కు సువార్త పది నలభై ఐదో వచనము, మొదటి మొదటి తిమోతి రెండో అధ్యాయం ఆరో వచనము. వివరణ: ఈ సిద్ధాంతం ప్రకారము యేసు త్యాగం మానవాళిని బందీలుగా ఉంచిన శక్తుల నుండి విముక్తి చేయడానికి చేసిన చెల్లింపు.
శిక్ష ప్రత్యామ్నాయం నిర్వచనం. యేసు మానవత్వం తరపున పాపానికి శిక్షను తీసుకున్నాడు, దేవుని న్యాయాన్ని సంతృప్తిపరిచాడు మరియు పాపాల క్షమాపణను అనుమతించాడు. బైబిల్ ఆధారంగా రోమా పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు, మొదటి పేతురు రెండో అధ్యాయం ఇరవై నాలుగు వచనాలు. వివరణ: ఈ సిద్ధాంతం ప్రత్యామ్నాయ ప్రాయశ్చిత్తం మరియు శిక్ష యొక్క ఆవశ్యకత రెండింటికి సంబంధించిన అంశాలను ఏకీకృతం చేస్తుంది. న్యాయం యొక్క చట్టపరమైన అవసరాలను నెరవేర్చడంలో క్రీస్తు పాత్రను నొక్కి చెబుతుంది. మూడవదిగా ప్రాయశ్చిత్తం యొక్క చిక్కులు. దీంట్లో దేవునితో సహయోధ్య. ప్రాయశ్చిత్తం మానవత్వం మరియు దేవుని మధ్య విచ్ఛిన్నమైన సంబంధాన్ని పునరుద్ధరిస్తుంది. క్షమాపణ మరియు సహయోధ్య కోసం ఒక మార్గాన్ని అందిస్తుంది. రెండో కొరింథీ ఐదో అధ్యాయము పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వచనాలు గమనించవచ్చు. జస్టిఫికేషన్, సమర్థన. క్రీస్తు త్యాగం ద్వారా విశ్వాసులు దేవుని ముందు నీతిమంతులుగా ప్రకటించబడతారు. వారి స్వంత యోగ్యత ఆధారంగా కాకుండా క్రీస్తు యొక్క దయ మరియు నీతి ఆధారంగా. రోమాపత్రిక ఐదు అధ్యాయము మొదటి వచనం గమనించవచ్చు. పవిత్రీకరణ. ప్రాయశ్చిత్తం ఆధ్యాత్మిక పరివర్తన ప్రక్రియను ప్రారంభిస్తుంది. విశ్వాసులు పవిత్రతలో ఎదగడానికి మరియు దేవుని చిత్తానికి అనుగుణంగా జీవించడానికి వీలు కల్పిస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పద్నాలుగు వచనం గమనించవచ్చు. మోక్షానికి హామీ. శిలువపై క్రీస్తు చేసిన పని యొక్క పరిపూర్ణత విశ్వాసులకు మోక్షానికి హామీనిస్తుంది. వారి పాపాలు క్షమించబడిందని మరియు వారి శాశ్వత భద్రతకు హామీ ఇవ్వబడిందని ధృవీకరిస్తుంది. యోహాను సువార్త పదో అధ్యాయము ఇరవై ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది వచనాలు మనం గమనించవచ్చు. నాలుగవదిగా చారిత్రక మరియు వేదాంత దృక్పథ దృక్పథాలు. ప్రారంభ చర్చి ఫాదర్లు. ప్రాయశ్చిత్తం యొక్క వివిధ వివరణలతో ప్రారంభ చర్చి పట్టుబడింది. విమోచన సిద్ధాంతము మరియు క్రిస్టస్ విక్టర్ ఇవి ప్రారంభ వేదాంత చర్చలలో ప్రాముఖ్యమైనవి. సంస్కరణ వీక్షణలు. మార్టిన్ లూథర్ మరియు జాన్ కార్విన్ క్యాల్విన్ వంటి సంస్కరణలు సంస్కర్తలు క్రీస్తు త్యాగం యొక్క చట్టపరమైన మరియు శిక్షార్హమైన అంశాలపై దృష్టి సారించి ప్రత్యామ్నాయ ప్రాయశ్చిత్తము మరియు శిక్ష ప్రాయ ప్రత్యామ్నాయాన్ని నొక్కి చెప్పారు.
ఆధునిక దృక్పథాలు. సమకాలీన వేదాంతవేత్తలు వివిధ ప్రాయశ్చిత్త సిద్ధాంతాలను అన్వేషిస్తారు. దైవిక న్యాయము, ప్రేమ మరియు మానవ జీవితాలపై క్రీస్తు పని యొక్క రూపాంతర ప్రభావాన్ని అర్థం చేసుకోవడానికి వాటి చిక్కులను పరిగణలోనికి తీసుకుంటారు. సారాంశంలో, క్రీస్తు యొక్క ప్రాయశ్చిత్తం అనేది బహుముఖ సిద్ధాంతం. ఇది యేసు యొక్క బలి, మరణం మరియు పునరుత్థానం ద్వారా మానవత్వం మరియు దేవుని మధ్య సహయోధ్యను సూచిస్తుంది. క్రీస్తు యొక్క పని ఈ సహయో సయోధ్యని ఎలా సాధిస్తుందనే దానిపై వివిధ సిద్ధాంతాలను సిద్ధాంతాలు వివిధ దృక్కోణాలను అందిస్తాయి. ప్రతి ఒక్కటి యేసు త్యాగం యొక్క ప్రాముఖ్యత మరియు ప్రభావము గురించి పూర్తి అవగాహనకు దోహదం చేస్తుంది. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమెన్.